నమస్తే, welcome to 7 India TV. Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం నందు చాలా ఉత్సాహం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన విశ్రాంత జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి సనపల ధనరాజు పెన్షనర్ల పితామహుడు డిఆర్ నకారా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విశ్రాంత ఉద్యోగులందరూ కూడా అమరజీవి నకారా గారికి పుష్పాభినందనలు చేశారు. తదనంతరం ముఖ్య అతిథి సనపల ధనరాజు, ఈ యూనిట్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడిశెట్టి శ్రీరాములు మాస్టర్, కడలి రామస్వామి మాస్టారు, సేవారత్న అవార్డు గ్రహీత కడలి రాంపండు విశ్రాంత ఉద్యోగులందరూ ఉచిత రీతిని సత్కరించారు. తదనంతరం సర్వసభ్య సమావేశం యూనిట్ అధ్యక్షులు దేవు సదానందమూర్తి అధ్యక్షతన జరిగింది. ప్రధాన కార్యదర్శి దామర చిన్నారావు కార్యదర్శి నివేదిక ప్రవేశపెట్టారు. చర్చ అనంతరం నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా దేవు సదానందమూర్తి, దామర చిన్నారావు, కోశాధికారి డివి రామరాజు మరియు పాత కార్యవర్గంతో పాటు నూతన ముగ లాకాని చంద్రప్రకాశరావు, కొప్పుల రమణ, మతి వెలగ, కొల్లి మేరిసుల వారిని కార్యవర్గంలో చేర్చారు. కార్యవర్గం ప్రభుత్వానికి కోరుతూ ఒక ముఖ్య పెన్షనర్లను ఆరోగ్య కార్డుల ద్వారా వైద్య సదుపాయం సక్రమంగా అమలు జరుపుట, 2 పాత డిఆర్లు చెల్లించుట, 3 క్రొత్త పిఆర్సీ కమిటీ నియమించి త్వరగా అమలు పరచుట, 4 నూతనముగా ఇవ్వాల్సిన డిఆర్లు శాంక్షన్ చేయుట, 5 మెడికల్ బిల్లులు త్వరగా చెల్లించవలనని కోరుతూ తీర్మానాలు చేశారు.
ఈరోజు జరిగినటువంటి సన్మానానికి మీరందరూ కూడా ఇచ్చేసి, నేను ఇంతకుముందు ఎన్నో మన ఈ స్టేజ్ మీదే అందరికీ చాలా 70 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ సన్మానం చేశాం. ఆ ఫోటోలు ఇప్పుడు కూడా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. అంచేత ఈ రోజుని మరి మీరందరూ కూడా నేను పెద్ద వయస్సు అంటే 96 జరుగుతుంది. అంచేత సీనియర్ సిటిజన్ అని నన్ను మీరందరూ సత్కారం చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతూ మీ వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, మీ పిల్లలు, మీరు మీ మనలతో ఉండాలని మనసా వాచ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. Thank you very much.
88లో రిటైర్మెంట్ అయిన తర్వాత ఇక్కడ మా సెంటర్ అయినప్పుడు ఇక్కడే ఉండి జాగ్రత్తగా ఉండేవాడిని.
అందరికీ ప్రసిద్ధ.
దుగ్గుదూరులోనే జనాలు చేశాను నేను. ఎక్కడికి ట్రాన్స్ఫర్ ఏమి ఉండేవి కాదు.
అది పాదాల మీద
మామూలుగా
పాదాల మీద కూడా దండం పెట్టుకోవాలి. గురువర్యులు ఎలా మీ పెద్దనాన్నగారు అది వాళ్ళు గురువులు ఎప్పటికీ.
రిటైర్ అయిన తర్వాత అలాగే వస్తానుండేవాళ్ళం ఎప్పుడు కూడా.
హర హర
అప్పటి నుంచి కూడా అలా వస్తాను ఉండేవాళ్ళం అయ్యిందాకా కూడా. ఇప్పుడు ఈ అందరినీ కలుసుకోవడానికి మంచి రోజు ఈవేళ. జాగ్రత్తగా అందరినీ కలుసుకున్నాం. ఆయురారోగ్యంతో మాకు మంచిగా మీరు కూడా ఎన్నాళ్ళు సుఖంగా పిల్లలతోటి పిల్లలతోటి జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటూ వెళ్ళిపోతున్నాను.
సాంపండు సింగిల్గా సింగిల్గా ఫోటో తీయి.
మరి అనేక ప్రభుత్వ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేసి ప్రజలకు అనేక సేవలు అందించిన మరి హెల్త్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, మరి పంచాయతీ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, మరి అనేక శాఖల వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మీరు రిటైర్ అయిపోయి మరి సుఖ సంతోషంతో కుటుంబాలతో ఆనందంగా గడపాలని మరి నా యొక్క కోరుకుంటూ, మరి ఇంతమంది ప్రజలకు సేవలు అందించిన మీ అందరికీ కూడా నా పాదాభివందనం తెలియజేసుకుంటూ మరొకసారి అంటే సదానందమూర్తి మాస్టర్ గారు ఒక టీచర్ అయినా కానీ ఆయనలో కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాయి. ఆయన ఎప్పుడూ కూడా ప్రజలకు జరుగుతున్న అన్యాయం మీద పోరాడాలని మరి ఆయన ఎంతో తప్పించేవారు. మరి ఇటువంటి వ్యక్తులు మరి దురదృష్టం కొలది చట్టసభలకు వెళ్ళలేకపోయారు. మరి ఇటువంటి వ్యక్తులు ఒక శాసనసభ్యులు అయి ఉంటే ఈ రాష్ట్రాన్నే అవినీతి లేకుండా ఆయన వంతు కృషి చేసేవారు. కానీ ఇప్పుడు సమాజం ఎలాగుందంటే డబ్బు మందు అన్నట్టు ఉంది. నిజంగా ప్రజలకు సేవ చేసే వ్యక్తిని మనం చట్టసభలకు పంపాలనుకుంటే సదానందమూర్తి మాస్టారు ఈవేళ ఉత్తమ శాసనసభ్యుడిగా ఉండి మన ముందు ఉండాలి. మరి ఈ రోజులు ఎలాగున్నాయంటే డబ్బు డబ్బు డబ్బు, ఏ పని చేసినా డబ్బు. మరి మీలాగా మాకు తెలుసుంది, మరి చంద్రుడు గారు అవ్వచ్చు, మా కొంచెమూరు సత్యనారాయణ గారు అవ్వచ్చు, రామస్వామి గారు అవ్వచ్చు, వెంకయ్య నాగేశ్వరరావు గారు ఆయన రాకముందే చెప్పాము, ఆ ప్రజలే ప్రాణం సేవే భావం అన్న తత్వం ఉన్న మనుషులు. మరి ఇటువంటి రోజు ఇటువంటి ఇప్పుడు ఉన్న యూత్ ఉద్యోగస్తులు చూస్తుంటే వాళ్ళలో సేవాభావం లేదు. మరి ఈరోజు మీరు అందరినీ చూస్తుంటే ఆ రోజు సేవాభావాన్ని తప్పించారు. రామరాజు గారు మా గ్రామంలో వెటనరీ డాక్టర్ చేసినప్పుడు 7 గంటలకు వచ్చేసేవారు. ఏమండి మాకు ఏం నంచుతో లేదండి, మీరు పొలం రావాలంటే బండి వేసుకుని పొలం వెళ్ళిపోయేవారు. అటువంటి వ్యక్తుల్ని ఇప్పుడు చూస్తుంటే, ఇప్పుడున్న అధికారులు చూస్తుంటే చాలా పొంతం లేదు. మరి డ్రాయింగ్ మాస్టర్ మేము కాజులూరులో చదువుకున్నప్పుడు 9 గంటలకు రావాల్సిన మాస్టరు 7 గంటలకు వచ్చి ఆయన పులిదంతా కూడా పిల్లల్ని ఒక తీర్చిదిద్దాలి అనే తపన ఉండేది. అటువంటి అధికారుల్ని మరి మీ అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ మరొకసారి నూతనంగా అధ్యక్షులుగా చేపట్టిన గురువర్యులు సదానందమూర్తి మాస్టర్ గారికి నా యొక్క హృదయపూర్వక
తర్వాత రాంపండు
త్వరగా.
గారు నేను రాజకీయంగా ముందుకెళ్ళాలని ప్రయత్నం చేశాం. నేను లోకసత్తా తరఫున జడ్పీటీసీగా నేను పోటీ చేశాను, ఆయన కాంగ్రెస్ తరఫున నిలబెట్టాడు. అయితే నేను ఇంకెలాగ లోకసత్తా తరఫున కాంగ్రెస్ తరఫున అయిపోయింది, నేను విరమించాం. అప్పుడు మా ఆయనకి అర్థం ముందు నుంచి అర్థం అవుతుంది, నాకు అప్పుడే అర్థమైంది నేను ఎలాగో అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయన ఇంకా తంటాలు పడుతున్నారు. ఆయన నిజంగా ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఈ కాజులూరు మండలం తరఫున అలాంటి వ్యక్తికి మనం సపోర్ట్ ఇస్తే సేవాభావం ఉండాలి.
ఆ సేవాభావం ఎక్కువ ఉంది కాబట్టి అలాంటి వ్యక్తులకు ఏ అవకాశం వచ్చినా మనం సపోర్ట్ ఇస్తే చాలా బాగుంటుందని నా అందరికీ
చాలా బాగుంది కానీ ఇంట్లో లేదు సేవ.
ఇప్పుడు నిజంగా ఇక్కడికి వచ్చి సేవ చేశారు. లేదు, అంచేత భవిష్యత్తులో అటువంటి అవకాశం వస్తే మనం అందరం ఆయన సహకరిద్దాం. Thank you.
మీరేంటో, మీ టాలెంట్ ఏంటో నిరూపించడానికి ఈ సైన్స్ ఫేర్. మీలో ఉన్న మేధ శక్తినంతా బయటికి తీసి మీ టీచర్ల ఆధ్వర్యంలో మీరేం చేయగలుగుతారు, మీరెంతవరకు మీరు మీ నాలెడ్జ్ను ఉపయోగించగలుగుతారు అని ఈ మండల స్థాయిలో సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరంతా చక్కగా చదువుకొని మీ తల్లిదండ్రులకు కూడా ఎంతో గౌరవం ఇవ్వాలి. ఇస్తున్నారా? మీ తల్లిదండ్రులు చెప్పే మాట వింటున్నారా? ఎప్పుడు కూడా అమ్మ నాన్న చెప్పే మాట జవదాటొద్దు. తల్లిదండ్రులే చక్కగా చదువుకుని ఉన్నత స్థాయికి వెళతారని మీ స్కూల్ అన్ని విధాలుగా ఫస్ట్ విధానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసి ఇవాళ సైన్స్కి ఏ విధంగా ఎవరైతే ఏ ప్రాజెక్ట్ అయితే చేశారో అవన్నీ చూస్తాం. మీకు తగిన బహుమతులు కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా అన్ని విధాలుగా ముందంజలో ఉండాలని మళ్ళీ ఒకసారి చెప్తాను. చదువు ఎంతైతే ముఖ్యమో మనకు సంస్కారం కూడా అంతే ముఖ్యం. కాబట్టి చదువుతో సంస్కారం ఖచ్చితంగా సంస్కారం ఉండాలి. ఈ పిల్లవాడు ఎవర్రా, ఏ స్కూల్ అంటే పలానా చొల్లంగిపేట స్కూల్ అండి, ఆ బాబు ఎవరంటే పలానా చొల్లంగిపేట స్కూల్ అని గర్వంగా చెప్పుకుని మీ స్కూల్కి మీ హెచ్ఎం గారికి గర్వంగా చెప్పుకునే విధంగా మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనా మీరు నేర్చుకున్న సంస్కారం? పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఇక్కడ, మీ లోకల్ ఎంపీటీసీ గారు ఉన్నారు, మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మంగయ్యమ్మ గారు, ఉమ్మగారు అందరు ఉన్నారు, పత్రికా వాళ్ళు ఉన్నారు. మెయిన్ మనకు కావాల్సింది ఏంటి? డిసిప్లిన్. చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్బాయిలు మీరేనా? అమ్మాయిలు చక్కగానే ఉంటారు, అబ్బాయిలు అసలు మాట వినరు. ఎప్పుడు కూడా అమ్మ ఫ్యాకల్టీ మీరందరూ పిల్లలు ఇలా ఎదురుగుండా కూర్చోవాలి. అటు సైడ్ అటు సైడ్ కూర్చోబెడితే మేము ఎవరికి చెప్తున్నట్టు? హెచ్ఎం గారు ఆ గ్రౌండ్లో పెట్టేసుకొచ్చేసారు కార్యక్రమం. ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఎవరితో మాట్లాడినట్టు? పిల్లలు ఎదురుగుండా ఉండాలి కదా. అది ఓకే. చూసారా, అమ్మాయిలు వెంటనే ఎలక్ట్ అయిపోయారు, ఇలా తిరిగిపోయారు.